Hi hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే సాటర్డే కదా, ఇంట్లో అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయింది ఇంట్లో పూజ.
పూజ అయిపోయింది.
పూజ అయిపోయింది. నువ్వేం చేస్తున్నావురా? ఇక్కడ ఎక్కి మొక్కుతుండు దేవుని. మొక్కు దేవుని మొక్కు. సరే దిగి ఇక. ఇప్పుడైతే పూజ కంప్లీట్ అయిపోయింది. 10:40 అవుతుంది ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? నిన్నైతే పౌడర్ అయితే పట్టేసిన అనమాట. ఇలా వచ్చింది. బెల్లం కొంచెం మంచిగా ఉంది, అందుకే ఇలా లడ్డులాగా అయితే వస్తుంది అనమాట. కానీ పాలల్లో అయితే వేసుకొని అయితే తాగేస్తాం, ఓకేనా ఫ్రెండ్స్?
అక్కడ
ఇక్కడైతే పాలు అయితే కాగుతున్నాయి. పౌడర్ అయితే పాలలో వేసుకొని అయితే తాగేస్తాం, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇప్పుడైతే పౌడర్ అయితే వేసుకున్నాం.
ఫోన్
లే నువ్వులే. ఇప్పుడైతే పాలైతే పోసిన ఫ్రెండ్స్. ఇదైతే కరిగిపోతుంది ఇందులో, ఇట్లా ఉంది కదా, కరిగిపోతుంది అనమాట. మనం ఇట్లా కలుపుతూ ఉండాలి, మంచిగా కరిగిపోతుంది,
మంచి కలవుతుంది మమ్మీ.
ఓకేనా ఫ్రెండ్స్? ఇలా డైలీ తాగుతున్నాం మేమైతే, మంచిగా అనిపిస్తుంది, ఓకేనా బిట్టు? ఫ్రెండ్స్ ఇప్పుడైతే పౌడర్ అయితే రెడీ చేస్తున్నా పాలలకి, ఓకేనా? ఇప్పుడు ఇది 3 టైమ్స్ 4 టైమ్స్ అనమాట చేయడము. బాదం జీడిపప్పు అయితే మంచిగా వేయించుకోవాలి. నెక్స్ట్ అయితే నువ్వులు పల్లీలు ఇవి కూడా వేయించుకోవాలి. ఇవి వేయించేసుకొని అయితే ఫస్ట్ పౌడర్ పట్టేసినాక నెక్స్ట్ బెల్లం కూడా మిక్సీ అయితే పట్టేయాలి. కొంచెం బెల్లం అనేది ఒక 2 రౌండ్లకే మెత్తగా అయిపోయింది అనమాట. అందుకోసమే పౌడర్ అనేది కొంచెం లడ్డులాగా అయితే ఫామ్ అయిపోయింది, ఓకేనా? అయినా పాలల్లో వేస్తే మాత్రం కరిగిపోతుంది అనమాట. అలానే మేమైతే తాగుతున్నాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే పల్లీలు కూడా వేయించేస్తున్నా. ఇలా అయితే కొన్ని వేస్తున్నా అనమాట పల్లీలు, కొన్ని తిననీకైతే ఎక్కువ వేయించిన. ఇప్పుడు నెక్స్ట్ అయితే నువ్వులు అయితే వేయించుతున్నా ఫ్రెండ్స్. నువ్వులైతే మంచిగా అయితే వేయించుకోవాలి. ఇలా పాలల్లో పిల్లలకి ఇస్తే హెల్దీ అనేసి నేనైతే ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకో ఇందులో ఇంకేమన్నా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నైట్కి అయితే సొరకాయ పప్పు అయితే కర్రీ అయితే చేస్తున్నా. పప్పు అయితే వేయించేసుకున్నా, పెసరపప్పు కొంచెం వేయించేసిన అనమాట. అది పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ, ఆనంకాయ అయితే ఇక్కడ రెడీగా అయితే పెట్టేసిన, ఓకేనా ఫ్రెండ్స్? కడాయిలో అయితే చేస్తున్నా. కడాయిలో అయితే కొంచెం ఆయిల్ అనేది అయితే వేసుకున్నా. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు అయితే వేయించేసుకోవాలి. నెక్స్ట్ అయితే పసుపు వేయాలి. నెక్స్ట్ ఏమో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయాలి. అవి కొంచెం వేగినాక అయితే ఆనంకాయలు అయితే వేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ పప్పు అనేది మనం ఆల్రెడీ వేయించుకున్నాం కాబట్టి కొద్దిగా లేట్గా అయితే వేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్?
ఇప్పుడు ఇదంతా మంచిగా అయితే వేయించేసుకోవాలి. ఆనపకాయ అనేది తొందరగా కుక్ అయిపోతుంది కాబట్టి మనకు ఈజీగా అయిపోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం వాటర్ అనేది వేసుకొని పప్పు ఉడకనీకి అయితే కొంచెం వాటర్ అనేది ఫ్రెండ్స్ లాస్ట్లో అయితే కొంచెం అయితే కారం అయితే వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఆల్రెడీ నేను పచ్చిమిర్చి అయితే వేసిన, అందుకోసమే కొంచెం కారం అనేది అయితే వేసేసుకున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే సొరకాయ పప్పు అయితే ఈజీగా రెడీ చేసుకున్నాను అనమాట నైట్ టైంలో. ఓకేనా, ఇప్పుడు అన్నమే వండేసేయాలన్నమాట. మా చిన్ను అయితే ట్యూషన్కి వెళ్ళిండు, ట్యూషన్ నుంచి అయితే తీసుకురావాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసిస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends. ఇప్పుడైతే కొంచెం వాటర్ అనేది అయితే వేసుకున్నా.
వాటర్ కింద.
ఇప్పుడైతే అది ఉడికించుకోవాలి, మంచిగా దగ్గరికి వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా, ఇలా అయితే ఉడుకుతుందన్నమాట. కొంచెం పప్పు అనేది వేయించినాం కదా, వేయించినాక అయితే పప్పు అనేది తొందరగా ఉడకదనమాట. పప్పు వేయించకుండా అయితే తొందరగా ఉడికిపోతుంది, పప్పు వేయించితే మాత్రం ఉడకదనమాట. కొంచెం అందుకోసం అనేసి వాటర్ అనేది అయితే వేసిన. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం పలుకు పలుకు అనేది ఉంటుంది అనమాట పెసరపప్పు ఎప్పుడైనా వేయించితే. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా, కారం అయితే కొంచెం అయితే వేసుకున్నా నేను. ఓకేనా, వాటర్ అనేది అంతా కొంచెం ఇంకిపోవాలన్నమాట. దగ్గరికి అయిపోతే ఆనకాయ పెసరపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఓకేనా, bye bye, thanks for watching. ఇలా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా, అన్నంలోకి అయితే ఇలా చేసేసిన అనమాట. ఇప్పుడు 2 డేస్ నుంచి చపాతీలు చేస్తున్నా, ఇప్పుడైతే చేయట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే ఆనకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఓకేనా friends, bye bye, thanks for watching. Please like అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, bye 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 bye, good night అందరికీ.